ఫరీఖన్ హదా వ ఫరీఖన్ హక్క అలైహిముద్ దలాల ఇన్నహుమ్ ఇత్తఖదు షయాతీన ఔలియా మిన్ దూనిల్లాహ్ వయహ్సబూన అన్నహుమ్ ముహ్తదూన్. ఒక వర్గము రుజుమార్గం మీద ఉంది, ఇంకొక వర్గం మీద అంధకారం రాసి పెట్టబడి ఉన్నది. వారిలో ఎంతోమంది shytan యొక్క అడుగుజాడలు నడుస్తూ వారిని ఔలియాలుగా చేసుకొని మరి అల్లాహ్ను వదిలేసి కూడా మేము ఇంకా రుజుమార్గం మీదే ఉన్నాము అని భ్రమపడుతున్నారు అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అంటున్నాడు. రుజుమార్గం మీద ఏ గుంపు ఉంది, రుజుమార్గం మీద ఎవరున్నారనేది అల్లాహ్ సుబ్హానాహు వ తఆలాకి మాత్రమే తెలుసు. మరి మనం రుజుమార్గం మీద ఉన్నామా లేదా మనకెలా తెలుస్తుంది? ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి బోధనలు, ఖురాన్ యొక్క వాక్యాల ప్రకారం మన జీవితం గడిపినట్లయితే మనం రుజుమార్గం మీద ఉన్నట్లు. మనం ప్రవక్త గారు చెప్పినట్లు మనం చేస్తున్నామా లేదా, ప్రవక్త గారి బోధనల ప్రకారంగా మనం ఆచరిస్తున్నామా లేదా, మనం ఇది ఆచరించాలనుకుంటున్నాము, ఇది ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్తేనే మేము చేస్తాము, ఇలా ఆలోచించే ప్రతి ఒక్కరూ కూడా రుజుమార్గం మీద ఉన్నట్లు. ఇంకొన్ని సమాజాల మీద అంధకారం రాసి పెట్టబడి ఉంది అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అంటున్నాడు. అంధకారం అనేది అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా రాసి పెట్టినప్పుడు ఇంకా అందులో పరీక్ష ఏముంది? ఈ పరీక్ష అనేది అల్లాహకు ముందుగానే తెలుసు. మనం ఏం చేయబోతున్నాం అనేది అల్లాహకు ముందుగానే తెలుసు. కాలం అనేది మనకు నిన్న రేపు మనం ఇలా నిర్ధారించుకుంటాము, కానీ అల్లాహ్ సుబ్హానాహు వ తఆలాకి కాలం మొత్తం ఒకటే. నిన్నటిది రేపటిది మొత్తం కూడా అల్లాహకు ముందుగానే తెలుసు. కాబట్టి ఎవరు రుజుమార్గం మీద ఉండబోతున్నారు, ఎవరు అంధకారం వైపుకి వెళ్ళబోతున్నారు మొత్తం తెలుసు. కాబట్టి ఎవరెవరు అంధకారంలో ఉన్నారో ముందే రాసి పెట్టేశాడు. మరి అంధకారంలో అల్లా రాశాడు కాబట్టి మనం వెళ్తున్నామంటే మనం ఏం చేయబోతున్నాము? మనకు అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఒక అవకాశం అనేది ఇచ్చాడు, ఒక జీవితాన్ని అనేది ఇచ్చాడు. మనం ఏం చేయబోతున్నామనేది అల్లాహకు ముందుగానే తెలుసు. బండి వేగంగా అడ్డదిడ్డంగా నడిపే వ్యక్తి గురించి అతను జారిపడే అవకాశాలున్నాయనేది నాకు తెలుసు. ఇప్పుడు అతను జారితే నేను బాధ్యుణ్ణి కాదు, నాకు తెలుసు కాబట్టి పోలీసులు వచ్చి నన్ను పట్టుకోరు. అతను అడ్డ అడ్డదిడ్డంగా నడిపాడు, అతను కింద పడ్డాడు, నాకు తెలుసు అంటే ఒక అవగాహన అనేది ఉంది. మరి అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఆయన మొత్తం కాలాన్ని తెలిసినవాడు. కాబట్టి ఎవరు రుజుమార్గం మీద ఉండబోతున్నారు, ఎవరు అంధకారం మీద ఉండబోతున్నారు, ఇది అల్లాహకు ముందుగానే తెలుసు అని ఖురాన్ ద్వారా గుర్తు చేయటం జరిగింది. అతిఉల్లాహు అతిఉర్ రసూల ఉలిల్ అమ్రి మిన్కుం, అల్లాహ్ను అనుసరించండి, ఆయన ప్రవక్తకు విధేయత చూపించండి, మీ పెద్దలను గౌరవించండి అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా తెలియచేశాడు. ఈ విధంగా జాగ్రత్తగా జాగ్రత్తగా నడిపే వ్యక్తులు రుజుమార్గం మీద ఉన్నట్లు. ఎవరైతే పర్వాలేదు ఏమవుతుంది తర్వాత చూసుకుందాం అన్న ఆలోచనతో ఉంటారో వాళ్ళు అంధకారంలో ఉన్నట్లు. మరి అంధకారంలో ఉన్న వాళ్ళు వాళ్ళు చేసే పనులు శైతాన్ని తమ వలీగా చేసుకుంటారు. వలీ అల్లాహ్ యొక్క స్నేహితుడిని వలి అని చెప్పడం జరుగుతుంది. మరి శైతాన్ని వలీగా ఎలా చేసుకుంటారు? shytan ఏదైతే చెప్తూ ఉంటాడో, ఏదైతే ప్రోత్సహిస్తూ ఉంటాడో ఆ shytan యొక్క మాటల ప్రకారంగా జీవితాన్ని గడుపుతూ ఉంటారు. మేము చేసేది కరెక్టే అని అనిపిస్తూ ఉంటుంది. మరి ఎందుకు అలా అనిపిస్తుంది అంటే అది shytan యొక్క వల అని తెలియదు కాబట్టి. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, అల్ గినావు యుమ్మితు నిఫాక, ఈ పాటలనేవి, సంగీత వాయిద్యాలనేవి munafiq లక్షణాలను పెంచుతాయి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. ఈ పాటలు, సంగీత వాయిద్యాలు మన ఇళ్లలో ఉన్నాయంటే munafiq లక్షణాలు బయటపడుతూ ఉంటాయి. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, ఆయతుల్ munafiq సలాసున్ వైదా హదస కజబ, munafiq యొక్క లక్షణాలు మూడు ఉంటే అందులో ఒకటి ఏంటి? నోరు తెరిచి అబద్ధాలు చెబుతాడు. మన ఇళ్లలో ఇలా అబద్ధాలు చెప్పేవాళ్ళు ఎవరన్నా అని ఉన్నారనిపిస్తున్నట్లయితే ఈ పాటలు ఉన్నాయనేది ముందుగా అర్థం చేసుకోవాలి. పాటలు లేవు అయినా కూడా అబద్ధాలు చెబుతున్నారు అంటే వేరే కారణాలు ఏదన్నా ఉండొచ్చేమో, లేదా ఎప్పుడన్నా అబద్ధం చెబుతున్నారేమో. పాటలు ఉన్నాయి అబద్ధాలు చెప్పటం లేదు అంటే అలా జరగదు. తప్పకుండా అబద్ధాలు అనేవి వస్తూ ఉంటాయి. munafiq యొక్క లక్షణాలను పెంచేదే ఈ పాటలు. కాబట్టి వీటి నుంచి జాగ్రత్త అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. వైదా ఖాసమ ఫజర, ఏదన్నా గొడవ వచ్చింది అంటే బండ బూతులు తిడతారు అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియచేశారు. ఇది munafiq యొక్క లక్షణము. మన ఇంట్లో పాటలు ఉన్నాయి, మనం బూతులు తిట్టడం లేదంటే కుదరదు, ఏదో రకంగా తిడుతూనే ఉంటాము. మనకు తెలియటం లేదేమో, సమాజం మొత్తం ఒక మాటని బూతు కాదు అనుకు అనిందేమో, దానికోసం మనం కూడా ఇది బూతు కాదులే అనుకొని తిట్టేస్తున్నామేమో. కాబట్టి జాగ్రత్త వహించాలి. ప్రవక్త గారి కాలంలో ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క సహాబాలు చిన్న మాటల దగ్గర కూడా పొరపాటున నా సమాజం వారలారా, కురైష్లారా వచ్చేసేయండి, అన్సార్లారా వచ్చేసేయండి, ముహాజిర్లారా వచ్చేసేయండి అంటే దానిని కూడా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు బూతులాగా చూసేవాళ్ళు. ఇదేంది, తమ వాళ్ళని పిలుచుకోవటం కూడా తప్పేనా అంటే తమ వాళ్ళని ఎక్కడ పిలుస్తున్నారు? విభేదాలున్న చోట, గొడవలున్న చోట తమ వాళ్ళని వేరు చేసుకుంటున్నారు. ఇది కూడా ఇస్లాం దృష్టిలో బూతే. మంచితనంలో కలిసి ఉన్నారంటే న్యాయము, చెడ్డ విషయాల్లో దూరంగా ఉన్నారంటే న్యాయము. లేదు మంచి చెడు అన్నిటికీ మా వాళ్ళు రావాలి, అన్నిటికీ మా వాళ్ళు ఉండాలి అంటే కుదరదు. మా వాళ్ళు అనేది అల్లా విషయంలో మాత్రమే, మా వాళ్ళు కాదు అంటే అన్యాయం దగ్గర కాబట్టి మన వాళ్ళు కాదు, ఈ విధంగా ఉండాలి. అంతే తప్పించి మంచికి మా వాళ్ళు రావాలి, చెడుకి మా వాళ్ళు రావాలంటే చెడుకి ఎందుకు వస్తారు? ఇది అల్లా ధర్మము. చెడు అంటే ఆమడ దూరంలో ఉంటేనే మీరు మంచివాళ్ళు, విశ్వాసులని ఖురాన్ గుర్తు చేస్తుంది. వైదు తుమిన ఖానా, ఏదైనా అమానతు అప్పగింత వాళ్ళ చేతిలో పెడితే మోసాలకి పాల్పడుతున్నారంటే వీళ్ళు మునాఫిక్లు. ఈ లక్షణాలు ఒక్కొక్కటిగా బయటపడుతూ ఉండొచ్చు, అన్నీ ఒకేసారి బయటపడుతూ ఉండొచ్చు. ఇది munafiq యొక్క లక్షణము. ఈ మునాఫిక్లో ఎలా మారుతున్నాము అసలు మనము? పాటల ద్వారా, ఈ సంగీత వాయిద్యాల ద్వారా. అందుకే ఏదో రకంగా ఇళ్లలో ఆడవాళ్ళు సీరియళ్ళు చూస్తూ ఉంటారు, బలవంతంగా ఎలాగూ ఆపలేము, కనీసం పాటలైనా పెట్టుకోవద్దని మనమే నచ్చ చెప్పుకోవాలి. లేదు పెడతామంటే ఏదో రకంగా వాళ్ళని ఆపాల్సిందే. అలాగే పిల్లలకి కూడా సంగీతం అంటే చాలా ఇష్టము, ఇది అందరికీ జరిగేదే, అయినా కూడా వాళ్ళకి నచ్చ చెప్పాలి. ఖురాన్ వినిపించాలి, దుఆవులు వినిపించాలి. వాళ్ళలో మంచితనం అనేది దీని ద్వారా వస్తుంది అనేది ఖురాన్ హదీసుల ద్వారా గుర్తు చేయటం జరుగుతుంది. కాబట్టి మన వలీలు శైతాన్లు కాదు, అల్లాహ్ యొక్క దాసులు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క సహాబాలు మన వలీలు. వాళ్ళు ఉన్నట్లుగా మనం కూడా ఉండటానికి ప్రయత్నించాలి. వాళ్ళు త్యాగాలు చేసినంత త్యాగాలు మనం చేయలేమేమో, కానీ వాళ్ళు విశ్వాసించిన విధంగా విశ్వసిస్తేనే మనం ముస్లింలము. ఇస్లాం వాళ్ళ విశ్వాసంలాగే ఉండాలి. పైన ఆమను బిమిస్లి ఆమంతుం బిహి ఫఖద్ ఇహ్తదౌ. సహాబాలు ఎలాగైతే విశ్వసించి చూపించారో అలాగే మనం విశ్వసిస్తానే రుజుమార్గం మీద ఉంటాము అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు. కాబట్టి విశ్వాసం అనేది అల్లాహ్ యొక్క సహాబాలు ఎలాగైతే చేసి చూపించారో, బండలు బద్దలు కొట్టాల్సిన అవసరం లేదు, కొండలు పిండాల్సిన అవసరం లేదు. నమాజులు, ఉపవాసాలు, జకాతు, హజ్ అంతటితో అయిపోయింది. ఇంకా ఏదన్నా ఉంది అనే ఆలోచన వచ్చినప్పుడే షిరిక్ బిదాట్లు మొదలవుతాయి. ఇంకేదైనా చేస్తే బాగుండు అనిపిస్తేనే ధర్మంలో ఏదైనా లోపం ఉందేమో అని అనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ధర్మం పరిపూర్ణము, చెప్పినంత వరకు చేయండి, అంతే చాలు. దీనితోనే మీరు అల్లాహ్ యొక్క వలీలుగా మారిపోతారు. అల్లాహ్ మరియు ఆయన ప్రవక్త విశ్వాసుల యొక్క వలీలు ఎవరు? అల్లదీనా యుఖీమున స్సలాత వయుతూన జకాత వహుం రాకిఊన్. నమాజును స్థాపించేవారు, జకాతు చెల్లించేవారు, రుకు అణుకువతో కలిగి ఉండేవారు, వీళ్ళే అల్లాహ్ యొక్క వలీలు అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అంటున్నాడు. మనతో పాటు ప్రతిరోజు నమాజు చదివేవాళ్ళు నమాజు చేస్తున్నారు, రంజాన్ వస్తే ఉపవాసాలు ఉంటున్నారు, వాళ్ళ దగ్గర స్తోమత ఉంటే జకాతు చెల్లిస్తున్నారు, వాళ్ళ జీవితంలో అణుకువ కనిపిస్తుంది. వీళ్ళు కాకపోతే ఇంకెవరు వలీలు? ఎక్కడో ఉన్నోళ్ళు కాదు, మనతో పాటు నమాజు చదివే వీళ్లే వలీలంటే వీళ్ళనే మనం ఆదర్శంగా చేసుకోవాలి. మనం కూడా వీళ్ళలాగా మారటానికి ప్రయత్నించాలి. పొరపాటున ఎప్పుడన్నా పాపాలు చేశారంటే ఆ పాపాలతో మనకు సంబంధం లేదు, వాళ్ళకి హెచ్చరించాలి, దువా చేసుకోండి, తౌబా చేసుకోండి అని వాళ్ళకి చెప్తూ ఉండాలి. అలాగే shytan పనులు చేసేవాళ్ళు ఏమనుకుంటారు? మేమంతా కూడా మంచే చేస్తున్నాము, వయహ్సబూన అన్నహుం ముహ్తదూన్, మేము రుజుమార్గం మీద ఉన్నామని భ్రమపడతారు అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అంటున్నాడు. ఇది munafiq యొక్క లక్షణము, shytan అడుగుజాడల్లో ఉండే వాళ్ళ లక్షణము. మేము రుజుమార్గం మీద ఉన్నామా లేదా ఎలా తెలుస్తుంది? ప్రవక్త గారు ఈ మాట చెప్పారు కాబట్టి మేము చేస్తున్నాము, అల్లాహ్ యొక్క ఆజ్ఞ ఉంది కాబట్టి మేము చేస్తున్నాము. ఇలా ఖురాన్ హదీసు చదివి ఆచరించే వాళ్ళు రుజుమార్గం మీద ఉన్నారు. మన తాత ముత్తాతల నుంచి వస్తున్న ఆనవాయితీ అని నమాజు చేసినా కూడా పుణ్యం అనేది ఉండదు. ఇలాంటి పుణ్యాలకి తూకానికి కూడా ఇవి పనికిరావు. నమాజులు పనికిరావా అంటే మీరు చేసే పనులు పనికిరావు. మీరు మీ తాత ముత్తాతల పేరు వాడుకొని చేస్తున్నారు. అల్లాహ్ కోసం అయితే అల్లాహ్ విధానంలో ఉండాలి, ప్రవక్త గారి బోధనల ప్రకారం ఉండాలి. మధ్యలో మీ తాత ముత్తాతలు ఎవరు? ఇది ఇస్లాం ధర్మము అని ఖురాన్ హదీసులు గుర్తు చేస్తున్నాయి.